నమస్తే, welcome to three T T V.
తగిన చికిత్సకు జరగాలి, జరగాలి.
We want justice. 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 We want justice.
సాధారణంగా మా పేషెంట్కి ఇరవై నాలుగు తారీఖు, గత నెల ఇరవై నాలుగు తారీఖు కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే మేము అదే నైటు హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఓపీ బేసిక్లో మేము ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ అందిస్తూ అలాగే సిటీ స్కాన్ చేయించుకొని ఆ రోజు సర్జరీకి సంబంధించిన అన్ని చికిత్సలు చేయించిన తర్వాత మాకు ఆ పేషెంట్ డాక్టర్స్ ఏంటంటే ఆ కిడ్నీలో రెండు కిడ్నీలలో రాళ్ళు ఉన్నాయని చెప్పారు. దానికి ట్రీట్మెంట్కు అనుగుణంగా మేము యూరాలజీలో కన్సల్టేషన్ అయ్యి ఆ ట్రీట్మెంట్ తీసుకున్న తీసుకుంటున్నాము. ఆ సమయంలో అలాగే మీకు షుగరు ఉంది అని, నార్మల్గా షుగర్ ఉంది, ఆ ట్రీట్మెంట్ వాడుకొని రావాలని మాకు చెప్పారు. చెప్పిన వెంబడి మేము అలాగే డిచి మేము ఇంటికి వెళ్ళేసి ఇరవై ఎనిమిది తారీఖు మా పేషెంట్కి సివియర్గా ప్రాబ్లం యూరిన్ అవుట్పుట్ రావడం ఆగిపోవడంతో ఆ పేషెంట్ని మళ్ళీ మేము తిరిగి తీసుకొచ్చి ఇరవై ఎనిమిది తారీఖు మేము ఎస్విఎస్ హాస్పిటల్లో డాక్టర్స్ వారి ఆధ్వర్యంలో మేము అడ్మిట్ చేయడం జరిగింది. చేసిన ఇరవై ఎనిమిది తారీఖు నుంచి రెండు తారీఖు వరకు ఆ పేషెంట్కి డాక్టర్ వారి ఆధ్వర్యంలో మేము ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ ఆ పేషెంట్కి ఇరవై ఎనిమిది తారీఖు అడ్మిట్ చేసిన ఆ రోజు ఏంటంటే ఇరవై ఐదు తారీఖు రోజు ట్రీట్మెంట్ అంటే టెస్టులు చేయించిన పరీక్షల్లో కిడ్నీకి సంబంధించిన నార్మల్ వాల్యూస్ క్రియాటినిన్ అనేది త్రీ పాయింట్ ఎయిట్ ఉన్నప్పటికీ ఆ రోజు ట్రీట్మెంట్ డాక్టర్స్ మెడిసిన్ రాసిస్తే మేము ఇంటికి వెళ్ళి తర్వాత వచ్చినప్పుడు ఇరవై ఎనిమిది తారీఖు అడ్మిట్ అయినప్పటి నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు తారీఖు వరకు దాదాపు ఆరు రోజులు మీ పేషెంట్ వారి అంటే డాక్టర్స్ వారి ఆధీనంలో మేము అడ్మిట్ అయ్యి మేము ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ కూడా ఆ పరీక్ష ఎంత లెవెల్ ఉందని పరీక్ష చేసుకోకపోవడం, అలాగే అడ్మిట్ అంటే ట్రీట్మెంట్ తీసుకుంటున్న దాదాపు పదిహేను రోజులు పన్నెండు రోజుల నుంచి ఇక్కడ హాస్పిటల్ మేము డాక్టర్ వారి ఆధ్వర్యంలో క్రియాటిన్ అంటే మేము మాకు సంబంధించిన చికిత్సకు తీసుకుంటున్నప్పటికీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఐదు రోజులు దాదాపు ఐదు నుంచి పది రోజుల వరకు మా క్రియాటిన్ లెవెల్స్ అనేది చెక్ చేయకుండా త్రీ పాయింట్ ఎయిట్ ఉన్న క్రియాటిన్ డైరెక్ట్ పదిహేను రోజులు పదిహేను పాయింట్ ఐదు వచ్చిన తర్వాత మాకు చెప్పడం జరిగింది, మీ పేషెంట్కి ఈ విధంగా ఉంది అని రాత్రి పది గంటలకు మాకు ఫోన్ చేసి చెప్పారు, క్రియాటిన్ లెవెల్స్ ఇలా ఉన్నాయి, ఎంబడే డయాలసిస్ చేసుకోవాలి, లేదు అనుకుంటే మీ మీ పేషెంట్ని హైదరాబాద్కి ఇంకా మంచి హాస్పిటల్కి చికిత్స గురించి తీసుకుపోవాలని చెప్పినప్పటికీ అదే రోజు మీ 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 నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది అని మేము కంటిన్యూగా ఇక్కడ మేము డాక్టర్స్తో కావచ్చు, ఆర్ఎంఓ వాళ్ళతో కావచ్చు, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన అందరు డాక్టర్స్తో మేము మాట్లాడితే మీకు మేము కరెక్ట్ సరైన చికిత్స అందిస్తాం, మీ పేషెంట్ సర్జరీ అయిపోయి మీ ఇంటికి వెళ్ళేంత వరకు మేమే బాధ్యత అని ఆ రోజు చెప్పిన డాక్టర్సు ఈరోజు మూడు డయాలసిస్లు ఆరోగ్యశ్రీలో మేము చేయించుకున్నాం. చేయించుకున్న తర్వాత ఈరోజు డబ్బులు కట్టండి, డబ్బులు కడితేనే మేము మీకు ట్రీట్మెంట్ అందిస్తాం, లేదు అనుకుంటే మీరు తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. అలాగే మాది ఎలాంటి సిగ్నేచర్ లేకుండా జస్ట్ లామ పైన కానీ ఎలాంటి మా యొక్క పేషెంట్ అటెండర్స్తో సిగ్నేచర్ లేకుండా డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఆ పేషెంట్ మాకు ఇంతవరకు కూడా ఆ పేషెంట్కి సంబంధించిన డిశ్చార్జ్ సమ్మరీతో పాటు ఎలాంటి ఆ మెడిసిన్ డయాగ్నోసిస్ అనేది మాకు అనేది మెడిసిన్కి సంబంధించి మెడికేషన్ మాత్రం మాకు ఇవ్వలేదు. మా పేషెంట్ సీరియస్ ఉన్నాడని మాకు ఒక మెడికల్ ఫీల్డ్గా మేము మాకు ఇబ్బంది ఉంది కాబట్టి మేము డబ్బులు కట్టి ఈరోజు డయాలసిస్ ఇంకో డయాలసిస్ ఎంబడే చేయించుకుంటున్నాము. అయినా ఇప్పటికీ ఆ పేషెంట్కి ఎలాంటి న్యాయం జరగట్లేదు. ఆర్ఎంఓస్ కలిసినాం, సీఈఓని కలిసినాం, అందరినీ కలిసినాం. మీ దగ్గర మాకు ఏంటంటే ఆరోగ్యశ్రీలో మాకు అయిపోయింది, మీరు డబ్బులు కట్టుకోవాలి అని చెప్తున్నారు. సాధారణమైన పేషెంట్ని మేము హాస్పిటల్కి తీసుకొస్తే రెండు కిడ్నీలు ఖరాబు చేసి మీరు పంపించుకుంటున్నారు. ఏంటంటే కిడ్నీలో డయాలసిస్ ఏంటంటే అవునబ్బా వేరే ట్రీట్మెంట్ అయితే మేము ఎలాగైనా మేము సర్ది పెట్టుకునేటోళ్ళం, డబ్బులైనా పెట్టి చేయించుకునే వాళ్ళం. కానీ కిడ్నీలు రెండు కిడ్నీలు ఖరాబ్ అయిన పేషెంట్ని ఇప్పుడు మేము రెండు రోజులకు ఒకసారి డయాలసిస్కి ఎట్లా తీసుకురావడం మాకు ఇబ్బంది. మాకు మీరేంటంటే ప్యూర్ అంటే పేద కుటుంబంలో ఉండి మాకు డబ్బులు పెట్టుకోవడంలో ఇబ్బంది ఉన్నప్పటికీ ఆరోగ్యశ్రీలో అయితే మాకు మంచి అవుతుందని మేము ఎస్వీఎస్ హాస్పిటల్కి వస్తే ఉన్న రెండు కిడ్నీలను కూడా ఖరాబ్ చేసి ఈరోజు మన మమ్మల్ని రోడ్డున పడేసిరు. దీనికి న్యాయం చేయాలని మేము హాస్పిటల్ మా అంటే మా పేషెంట్ తరపు నుంచి మేము హాస్పిటల్ వాళ్ళని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
అంటే మీరు
We want justice! We want justice!
ఇప్పుడు మీరు పేషెంట్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసారు కదా, చేసినప్పుడు షుగరు బీపీ నార్మల్ ఉన్నాయా?
చేశాం. షుగర్ బీపీ నార్మల్ అంటే బార్డర్ లైన్లో ఉన్నాయి, టూ హండ్రెడ్ ఉన్నాయి. వాటికి మేము ఇక్కడ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ అందించినప్పటికీ అవి నార్మల్ అయిపోయినాయి.
ఉమ్.
నార్మల్ అంటే నార్మల్గా ఉన్నాయి. ఆ సర్జరీకి మీకు చూసుకోవాల్సిన సమయంలో వాళ్ళు ఏం చేసిర్రు, అప్పటి వరకు కూడా కిడ్నీ పరీక్ష అనేది వాళ్ళు ఐడెంటిఫై చేయలేరు. క్రియాటినిన్ ఇంత ఉంది, దానికి ట్రీట్మెంట్ అనేది ఎలాంటి చేయలేరు. చేసినప్పటికీ కూడా వాళ్ళు పరీక్ష చేసుకునే బాధ్యత వాళ్ళది ఉంటుంది. వాళ్ళది ఉన్నప్పటికీ వాళ్ళు పరీక్ష చేయకుండా నిర్లక్ష్యం చేయించారు. డైరెక్ట్ మూడు పాయింట్ మూడు పాయింట్ ఎనిమిది ఉన్న క్రియాటినిన్ పదిహేడు పాయింట్ ఐదు వచ్చేంత వరకు కూడా మాకు ఎలాంటి సమాచారం అనేది ఇవ్వలేరు, మీ పేషెంట్ డయాలసిస్ అవసరమని.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు పే పేషెంట్ తరఫు నుండి మీరు అంటే మీరు మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మా పేషెంట్ తరపు నుంచి మా ట్రీట్మెంటు ఇక్కడనే అన్ని విధాలుగా ఇక్కడనే కంప్లీట్ చేసుకొని పోవాలని మా ఆలోచన ఉంది.